హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ అండి, బిర్యానీ అండి, రొయ్యల బిర్యానీ. అది ఎలా చేద్దామో ఒకసారి చూద్దామండి. ముందుగా రొయ్యల్ని ఇలా శుభ్రంగా కడిగి, రొయ్యల పైన ఉన్న పొట్టు అది తీసి శుభ్రంగా కడుక్కొని ఇలా పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో పక్కన పెట్టిన రొయ్యలకండి మసాలాలన్నీ యాడ్ చేయాలండి. దానికోసం కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా అండి, ఈ నాలుగు ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఏమో ఇందులోకి కొద్దిగా ఒక చిన్న కప్పుతో పెరుగు తీసుకోవాలండి, అది కూడా అందులో వేసుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ చేశాక ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలండి, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులోకి నిమ్మరసం కూడా ఒక ముక్క వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసి అది కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకొని మంచిగా అన్నీ పట్టేలాగా కలుపుకోవాలండి. వాటికి పట్టేలాగా మంచిగా కలుపుకొని ఇడ్లీ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో మనకి ఎన్ని కావాలో అన్ని రైస్ని తీసుకోవాలండి. బాస్మతి రైస్ అయితే బాగుంటుంది. ఇలా రైస్ని తీసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏమో స్టవ్ వెలిగించుకోవాలండి. దాని మీద కుక్కర్ పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లోనే చేద్దాం అనుకుంటున్నానండి, మీరు ఇంక వేరే దాంట్లో ఎందులోనైనా చేసుకోవచ్చు. కుక్కర్ వేడయ్యాక అందులోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత అందులోకి ఓ నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసి ఆయిల్ వేసుకోవాలండి. అది వేడయ్యాక అందులోకి మసాలాలు యాడ్ చేసుకోవాలండి. మసాలాలు ఏంటంటే యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కలిపి అందులోకి యాడ్ చేసుకోవాలండి. అవి కొద్దిగా అవి కొద్దిగా ఫ్రై అవనివ్వాలండి. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకోవాలి ముందుగా, అవి కూడా ఇందులో వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవనివ్వాలండి. తర్వాత ఏమో పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యల్ని తీసుకోవాలండి. ఈ రొయ్యల్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకేలాగా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. పది నిమిషాలు అయ్యాక మూత తీసుకొని దాంట్లోకి గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి కలిపి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని తీసుకోవాలండి.
నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైసే ఉండాలని ఏం లేదండి, ఏ రైస్తోనైనా చేసుకోవచ్చు. ఇలా రైస్ అంతా ఇందులో వేసి ముందుగా మనం కొలత పెట్టుకున్నాం కదండి, ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. మెల్లగా కలుపుకోవాలండి, రైస్ ఇరిగిపోద్ది. మెల్లగా కలుపుకొని ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. గ్లాసు గ్లాసున్నర వాటర్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా వాటర్ అంతా వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలండి. ఇందులోకి కొత్తిమీర కొద్దిగా పైన చల్లుకోవాలండి. ఇలా అంతా అయిపోయాక మూత ఒక్కసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలండి. రెండు విజిల్లు వచ్చాక కుక్కర్ చల్లారాక తీసి చూడాలండి. ఇదిగోండి, ఇలా అయిపోద్ది. మెల్లిగా కలుపుతూ చూడండి, పొడి పొడిగా బాగా వచ్చిందండి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye friends.